సహాయక చర్యలకు ప్రభుత్వం సిద్ధంగా ఉందని రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, శిశు సంక్షేమ శాఖ మంత్రి సీతక్క అన్నారు. ములుగు జిల్లా పర్యటనలో భాగంగా రామన్నగూడెం గోదావరి పుష్కర ఘాట్ను సందర్శించిన మంత్రి వరద పరిస్థితిని అధికారులను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా సీతక్క మాట్లాడుతూ ములుగు జిల్లాలో ఎడతెరిపి లేకుండా మూడు రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు గోదావరి వాగులు ఉధృతంగా ప్రవహిస్తున్నాయని, అక్కడక్కడ రోడ్లు ధ్వంసమయ్యాయని, తక్షణ సహాయక చర్యల కోసం అధికారులు అప్రమత్తంగా ఉన్నారని మంత్రి తెలిపారు.
గ్రామాలకు రాకపోకలు కూడా కొన్ని చోట్ల బంద్ అవ్వడం జరిగింది. అలాంటి చోట ప్రత్యేకంగా మరి ఐటీడీఏ నుంచి కానీ లేదా జిల్లా కలెక్టర్ యంత్రాంగం నుంచి, అదేవిధంగా కలెక్టర్, పియు, ఎస్పీ అందరుగా కూడా ఈ యొక్క గ్రామాలను ప్రత్యేకంగా ఫాలో అప్ చేస్తూ అక్కడ పడవలు కూడా పెట్టడం జరిగింది. కొన్ని చోట్ల పడవలు పెట్టి రవాణాను పునరుద్ధరించడం. అదేవిధంగా ఈరోజు కూడా మార్నింగ్ నుంచి నేను, కలెక్టర్ గారు, అదేవిధంగా ఏఎస్పీ గారు, ఎస్పీ గారు, ఇప్పుడు మన పిఓ గారు కూడా ఇక్కడ రావడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ అన్ని మన జిల్లాలో దాదాపు వాజేడు వెంకటాపురం దాకా కూడా ఈరోజు వెళ్ళి రావడం జరిగింది. ఎప్పటికప్పుడు అధికార యంత్రాంగాన్ని అప్రమత్తం చేయడం కోసం కూడా కంట్రోల్ రూమ్స్ కూడా ఏర్పాటు చేసుకున్నాం. Flood effect flood monitoring office లాగా ఇక్కడ ఐటీడీఏలో ఒకటి పెట్టినాం. తర్వాత జిల్లా కలెక్టర్ కార్యాలయంలో కూడా పెట్టడం జరిగింది. గతంలో అనుభవాలను దృష్టిలో పెట్టుకొని ఈసారి అప్రమత్తంగా ఉన్నాం. ఏది ఏమైనా ఆ గంగమ్మ తల్లి శాంతించాలి, ప్రజలకు మంచి జరగాలని మేము కోరుకుంటా ఉన్నాం.